సాయిరామ్. ఈరోజు సాయిబాబాపారాయణంలోని ఘోషాస్త్రీలెవరు, నీళ్లతో దీపాలు, బాబాగారి మహిమ గురించి తెలుసుకుందాము. ఘోషాస్త్రీలు దురాలోచనలను దూరం చేసుకోవడానికి ప్రయత్నించాలని ఇప్పుడే అనుకున్నాం. అసలు ఈ దురాలోచన అన్నది ఏ విధంగా ఉంటుంది, అది మనలోని విచక్షణను ఎలా అణచివేస్తుందో ఇప్పుడు చూద్దాం. నానాసాహెబ్ చందోర్కర్ గొప్ప పండితుడు, ఉన్నత పదవులను అలంకరించినవాడు మాత్రమే కాక తన మిత్రులందరికీ బాబా దర్శన భాగ్యము కలిగించిన ధన్యుడు. అంతేగాక తన ఉపన్యాసాల వల్ల బాబా కీర్తిని కొంకణ దేశమంతా వ్యాపింపజేసి ఎందరో ఆర్తులు బాబాను ఆశ్రయించి తమ కష్టాలను కర్మలను తొలగించుకోవడానికి తోడ్పడినవాడు. ఇంతటి ఉన్నతమైన వ్యక్తికి కూడా ఈ దురాలోచనల బాధ తప్పలేదు. అది ఎలాగంటే, ఒకసారి ఒక ముస్లిం బాబా దర్శనానికి తన భార్యలతో కలిసి షిరిడీ వచ్చాడు. అప్పుడు అక్కడ నానాసాహెబ్ చందోర్కర్ ఉన్నాడు. ఆ ముస్లిం స్త్రీలందరూ బురకాలు ధరించి ఉన్నారు. వాళ్ళు రావడం చూసిన నానాసాహెబ్ అక్కడి నుంచి లేచి వెళ్ళాలని అనుకున్నాడు. కానీ బాబా అతనిని ఆపారు. ఆ స్త్రీలు బాబాకు నమస్కరించేటప్పుడు తమ బురకాను ముఖంపై నుంచి తీసి బాబా పాదాలను నమస్కరిస్తున్నాడు. అప్పుడు అందులో ఒక స్త్రీ ముఖ సౌందర్యం చూసిన నానాకు మళ్ళీ మళ్ళీ ఆ స్త్రీని చూడాలనే ఆలోచన మనస్సులో కలిగింది. పరాయి స్త్రీ ముఖ సౌందర్యము చూడాలనుకోవాలనే దురాలోచన అతని మనస్సులో మొదలైంది. అతని మనసులో కలిగిన అలజడి ఎవ్వరికీ తెలియకపోవచ్చు, కానీ బాబా నుంచి తప్పించుకోలేము కదా. అందుకే బాబా స్త్రీలు వెళ్ళిపోయిన తర్వాత నానాసాహెబ్తో, దేవుడు ఈ అందమైన సృష్టిని మనం చూసి ఆనందించడానికి సృష్టించాడు కాబట్టి ఆ అందాన్ని చూసి సంతోషించడం వరకు తప్పులేదని, అంతేకాని మనసులో కూడా ఎటువంటి దురాలోచనలకు దురుద్దేశాలకు చోటివ్వకూడదని చెప్పాడు. నానాసాహెబ్ కూడా సహజ పండితుడు, మంచివాడు కాబట్టి బాబా ఎంతో సున్నితంగా చెప్పిన దానిని గ్రహించి మనస్సు ఎప్పుడైతే చెడు ఆలోచనల వైపు మల్లుతుందో దానిని వెంటనే మంచి మార్గంలోకి మళ్లించి దానిపై ఏకాగ్రతతో సాధన చేసి చెడు ఆలోచనలు దూరం చేసుకోవాలనే సత్యాన్ని గ్రహించి ఆచరించాడు. ఇక్కడ నానా చేసిన తప్పేమీ లేదు. కానీ మనసులో కూడా ఎటువంటి వక్రాలోచనలు ఉండకూడదని బాబా భావించి దానిని సరిదిద్దారు. తప్పు చేయడం కాదు, తప్పుడు ఆలోచన కూడా తప్పేనని బాబా తెలియజేస్తారు. ఇప్పుడు నీళ్లతో దీపాలు. భక్తులలో దురాలోచన మొదలైతే దానిని సవ్యమైన మార్గంలో ఎలా పెట్టాలో చూపించిన కథ గురించి తెలుసుకుందాం. బాబా పట్లే భక్తుల ఆలోచనలు వక్రిస్తే దానిని బాబా ఏ రకంగా సరిదిద్దారో ఇప్పుడు తెలుసుకుందాం. సాయిబాబాకు దీపాలంటే చాలా ఇష్టం. అందుకే ప్రతిరోజు ద్వారకామాయిలో బాబా దీపాలు వెలిగిస్తూ ఉండేవారు. ఆ దీపాలు వెలిగించడానికి కావలసిన నూనెను నూనె అమ్మే షావుకారులను అడిగి తెచ్చేవారు. కొన్ని రోజులు ఈ విధంగానే జరిగింది. ఒకరోజు నూనె ఇచ్చే దుకాణాల వాళ్ళందరూ కలిసి ఇలా ఎంతకాలం అని బాబాకు నూనెనిస్తూ పోవాలి, ఇది మనకు అనవసరమైన ఖర్చు కదా, కాబట్టి ఎవ్వరూ బాబా అడిగినప్పుడు నూనె ఇవ్వకూడదని నిర్ణయించుకున్నారు. మామూలు ప్రకారము బాబా నూనె కోసం వెళ్ళగా వాళ్ళందరూ నూనె లేదన్నారు. బాబా ఏమాత్రము గాబరా పడకుండా సరేనని ద్వారకామాయికి వెళ్ళి దీపాలు సిద్ధం చేస్తున్నారు. నూనె వ్యాపారస్తులందరూ నూనె లేదు కదా, బాబా ఏం చేస్తారా అని ఆతృతతో ఎదురు చూస్తున్నారు. ప్రతిరోజు ఏ రేకు డబ్బాలో బాబా నూనెను తీసుకువస్తారో ఆ డబ్బాలో చూడగా అడుగున రెండు మూడు నూనె చుక్కలున్నాయి. బాబా ఆ డబ్బాలో నీళ్లను పోసి కలియబెట్టి ఆ నీటిని నోటిలో పోసుకొని పావనం చేసి తిరిగి ఆ డబ్బాలోకి పోశారు. ఆ రకంగా పావనం చేసిన నీటిని ప్రమిదలలో పోసి వత్తులు వేసి వెలిగించగా నీళ్లతో దీపాలు నూనె లేకుండా రాత్రంతా దేదీప్యమానంగా వెలిగాయి. ఇదంతా చూసిన వ్యాపారస్తులు ఎంతో పశ్చాత్తాపపడ్డారు. తమను క్షమించమని బాబాను ప్రాధేయపడ్డారు. బాబాకు ఆ నూనెతో అవసరమేమున్నది, ఆ వస్తువులతో పనేమున్నది? ఇందులో గమనించవలసినది ఏమిటంటే, మనం ఇంతకుముందే బాబా ఇంటింటికి వెళ్ళి భిక్షాటన చేయడం ద్వారా వాళ్ళ పాపాలను తాను తీసుకొని వాళ్ళను పాప విముక్తులను చేస్తారని చెప్పుకున్నాం కదా. అదేవిధంగా ఇక్కడ కూడా ఆ వ్యాపారస్తులను కూడా వాళ్ళ పాపాలు తొలగించడానికి అడిగేవారు, కానీ బాబాకు నూనె అవసరమైనట్లు కాదు అని మనం గ్రహించాలి. ఈ సంగతిని గ్రహించలేక వారు తామేదో బాబాకు సహాయపడుతున్నామని, ఇక తాము నష్టపోకూడదని అనుకున్నారు. ఇలాంటి దురాలోచన వల్ల మనసులలో కలిగిన వెంటనే బాబా వాళ్ళ కళ్ళు తెరిపించారు. ఆ విధంగానే ఇప్పుడు కూడా ఎవరైనా బాబాకు ఏదైనా సమర్పించుకోవాలనుకుంటే అది వాళ్ళ తృప్తి కోసం చేయాలి, కానీ ఆర్భాటాల కోసమో గొప్ప కోసమో చెయ్యకూడదు. అంతేకాక తాము సమర్పించుకునే దానిని భక్తి ప్రేమలతో సమర్పించాలి, కానీ దాని వలన బాబాకు తామెంతో సేవ చేశామనే భావన మనసులోనికి కూడా రానియకూడదు. మనం ఏ రూపంలో బాబాకి ఏమి సమర్పించినా అది మన పాపకర్మలను తొలగించేదే. లేకపోతే మనం భగవంతునికి మొక్కిన మొక్కు తీర్చుకోవడము అవుతుందే తప్ప మనం బాబాకు చేయవలసినది ఏమీ లేదు, ఒక భక్తి తప్ప. ఈ నిజాన్ని గ్రహించి బాబా దగ్గర నిజస్థానము పొందగలగడం ఒక్కటే మనం చేయవలసినదని గ్రహించాలి. ఇప్పుడు విఠలుని పూజ గురించి తెలుసుకుందాం. తనకు నూనెనివ్వని వ్యాపారస్తులకు కనువిప్పు కలిగించిన బాబా భగవంతుని పట్ల భక్తుని బాధ్యతను గుర్తు చేసిన కథను తెలుసుకుందాము. భగవంతారావు క్షీరసాగరుడనే అతని తండ్రి విఠలుని యొక్క భక్తుడు. అతను నియమం ప్రకారము పండరీపురం యాత్ర చేయడమే కాక ఇంట్లో కూడా విఠలుడి విగ్రహానికి నిత్య పూజలు నైవేద్యాలు చేసేవాడు. అతడు చనిపోయే వరకు ఈ పద్ధతిని ఎంతో భక్తిభావంతో చేసేవాడు. అతడు చనిపోయిన తర్వాత అతని కొడుకైన భగవంతారావు క్షీరసాగరుడు విఠలుని పూజను, నైవేద్యాలను, పండరీపుర యాత్రను అన్నింటినీ మానడమే కాక చివరకు తండ్రి శ్రాద్ధం పెట్టడం కూడా మానేశాడు.
అటువంటి భగవంతరావుకు షిరిడీ వెళ్ళాలనే బుద్ధి పుట్టి షిరిడీ వెళ్ళి బాబా దర్శనం చేసుకున్నాడు. అతన్ని చూసిన బాబా అతని తండ్రి భక్తిని గుర్తు చేసుకుని భగవంతరావుకు అతను చేసిన తప్పును తెలియజేయడానికే అతనిని షిరిడీకి రప్పించానని చెప్పి పూజా నైవేద్యములు మానడం వలన అతను విఠలుని బాబాను కూడా ఆకలితో మార్చాడని, అందుకని అతనిని ఇక్కడకు లాక్కొని వచ్చి అతను చేస్తున్న తప్పును తెలియచేసి చీవాట్లు పెట్టి అతను మళ్ళీ పూజను ప్రారంభించేలా చేశానని చెప్పారు. ఈ కథ వలన విఠలుడి పూజంటే బాబాకెంతో ఇష్టమో తెలియడమో కాక భక్తులు చేసే తప్పులను బాధ్యత గల తల్లిగా సరిదిద్ది బాబా వాళ్ళను ఏ రకంగా సవ్యమైన త్రోవలో పెడతారో తెలుస్తుంది. ఇక్కడ ఈ విషయానికి వస్తే బాబా కరుణ ఎంత అపారమైనదో చూడండి. భక్తుల పట్ల బాబాకు బాధ్యత ఉన్నది నిజమే, కానీ ఈ భగవంతారావు భక్తుడు కాకపోయినా కూడా అతని తండ్రి మీదున్న ప్రేమతో కొడుకు చేస్తున్న తప్పును గ్రహించడమే కాక అతనిని షిరిడీకి రప్పించి ఆ తప్పును సరిదిద్ది అతన్ని సవ్యమైన మార్గములో పెట్టించారు. ఆ రకంగా తల్లిదండ్రుల పుణ్యము పిల్లలకు ఎలా మేలు చేస్తుందో కూడా మనకు ఈ కథ ద్వారా అర్థమవుతుంది. కాబట్టి తల్లిదండ్రుల పట్ల మన కర్తవ్యాన్ని, బాధ్యతను సరిగా నిర్వహించవలసిన బాధ్యత పిల్లలందరిపైన ఉన్నదని దీని యొక్క భావము. ఓం సాయిరామ్. రేపటి వీడియోలో మరికొన్ని సాయిబాబా గారి మహిమల గురించి తెలుసుకుందాము.